నమస్తే, welcome to A V foodies. ఈరోజు వీడియోలో చింతపండు పులిహోరని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పండగల పూట మనం మెయిన్గా చేసుకునే chintapandu pulihora చాలామందికి చేయడం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో నేను ఈ వీడియో చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. నేను చెప్పిన ప్రాసెస్తో చేస్తే మీరు కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చింతపండుని వాష్ చేసుకొని వాటర్ పోసి ఒక థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోండి. మీకు చింతపండు త్వరగా నానిపోవాలంటే హాట్ వాటర్ని వేసుకోండి. అప్పుడు టెన్ మినిట్స్లో చింతపండు నానిపోతుంది. ఈలోపు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత రైస్ని తీసుకొని నీట్గా వాష్ చేసి ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించండి. రైస్ అయ్యేలోపు మనం చింతపండు రసంని ప్రిపేర్ చేసుకుందాం. థర్టీ మినిట్స్ తర్వాత చింతపండు రసం మనకి నానిపోతుంది. ఇప్పుడు మనం ఈ చింతపండులో నుండి చిక్కటి గుజ్జును మాత్రమే తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండేలాగా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఈ చింతపండు గుజ్జును అందులో వేసుకోండి. ఇప్పుడు ఈ గుజ్జులో one tablespoon oil, one teaspoon ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, కొద్దిగా కరివేపాకును వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో మార్చుకుంటూ చింతపండు గుజ్జు మాడిపోకుండా ఇలా కలుపుతూ ఉండండి. ఈ గుజ్జు బాగా చిక్కబడేంత వరకు ఉడికించండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేంత వరకు ఉడకబెట్టాలి. తర్వాత ఈ గుజ్జును పక్కన పెట్టుకోండి. ఈ చింతపండు గుజ్జును ఫెస్టివల్కి అదే రోజు కాకుండా ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈలోపు మనకు రైస్ కూడా ఉడికిపోయింది. ఈ రైస్ని ఒక బేషన్లోకి తీసుకొని అందులో one tablespoon oil, one teaspoon salt, పావు టీ స్పూన్ పసుపును వేసుకొని రైస్ అంతా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసి రైస్ అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం తాలింపుకు ముందే చింతపండు గుజ్జుని ఇలా రైస్కి పట్టించి పెడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత తాలింపు కోసం ఒక ప్యాన్ని తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, టూ టీ స్పూన్స్ పల్లీలు, టూ టీ స్పూన్స్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పును వేసుకొని దోరగా ఫ్రై చేయండి. ఈ పప్పులు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఐదారు ఎండుమిర్చి, మూడు నాలుగు పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, వన్ టీ స్పూన్ ఆవాలను వేసి మరికొద్దిసేపు ఫ్రై చేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత రైస్లో వేసుకొని అన్నింటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత మీరు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పులిహోరని వెంటనే కాకుండా ఒక గంట తర్వాత సర్వ్ చేసుకుంటే ఈ చింతపండు గుజ్జు అనేది రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతేనండి, చింతపండు పులిహోరని ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.